Hi friends, welcome back to my channel LD lifestyle and vlogs. Friends, ఈ వీడియోలో హెన్నా అప్లికేషన్ తర్వాత indigo powder natural black hair colour కోసం ఇండిగో ఎలా యూస్ చేయాలనేది కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇస్తున్నాను. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఇండిగో పౌడర్ అంటే ఏంటో తెలియని వాళ్ళ కోసం ఒక చిన్న పాయింట్ చెప్తున్నాను. మనకి హెన్నా లీఫ్ ఎలా ఉంటుందో అలాగే ఆయుర్వేదిక్లో ఇండికా ట్రీ అనేది ఒకటి ఉంటుందండి. ఇండికా ఆకు చెట్టు ఒకటి ఉంటుంది. న్యాచురల్గా ప్రకృతి నుంచి ఆ చెట్టు నుంచి ఆకుల నుంచి వచ్చిన పౌడరే ఇండిగో పౌడర్. వైట్ హెయిర్ని న్యాచురల్ వేలో ప్రకృతి పరంగా బ్లాక్, రివర్స్ బ్లాక్ చేయడానికి ఈ ఇండిగో పౌడర్ అనేది యూస్ చేస్తారు. అండ్ ఇందులో చాలా ఒరిజినల్ చాలా తక్కువ ఉంటాయండి, డూప్లికేట్ ఎక్కువ తయారవుతాయి. ఎందుకంటే గ్రీన్ కలర్లో ఆకులు పౌడర్ ఉంటుంది కాబట్టి మనం ఎంచుకునేటప్పుడే తీసుకునేటప్పుడే జాగ్రత్తగా ఒరిజినల్ ఏదో డూప్లికేట్ ఏదో చూసి తీసుకోవాలి. నేను ఇది బ్రాండ్ని ప్రమోట్ చేయట్లేదు. నేను చాలా రివ్యూస్ చూసి నేను ఈ బ్రాండ్ని అనేది అమెజాన్ నుంచి పర్చేస్ చేశాను. సో నేను ఇది అప్లై చేసి యూస్ చేసిన తర్వాతే ఈ వీడియోని నేను రిలీజ్ చేస్తున్నాను. ఇది 100% ఒరిజినలేనండి. చాలా బాగా వర్క్ అయింది. మా పేరెంట్స్కి అప్లై చేస్తాను, చాలా బాగా వర్క్ అయింది. అండ్ ఇంకొక విషయం, దీనికి ముందు ఫస్ట్ స్టెప్ అనేది హెన్నా అప్లికేషన్ ఉండాలండి హెయిర్కి. మీరు వైట్ హెయిర్తో గ్రే హెయిర్తో కనుక సఫర్ అవుతూ ఉంటే వైట్ని కవర్ చేయడానికి మీరు ఇండిగో యూస్ చేస్తుంటే గనక ముందు మీరు ఫస్ట్ హెన్నా ఎలా మిక్స్ చేయాలి, ఎలా అప్లై చేయాలి, ఏ బ్రాండ్ హెన్నా తీసుకోవాలనేది మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. ఈ వీడియో కంటే ముందు కూడా ఒక హెన్నా మిక్సింగ్ వీడియో అనే వీడియో అప్లోడ్ చేశాను. నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీరు డిస్క్రిప్షన్ ఓపెన్ చేసి లింక్ క్లిక్ చేస్తే మీకు హెన్నా ఎలా మిక్స్ చేసుకోవాలి అనే వీడియోకి వెళ్తే దానికి అర్థమైద్ది. ఓకేనా? ఆ వీడియోని చూడండి, అది ఫస్ట్ అప్లై చేసుకోండి. నెక్స్ట్ అప్లై చేసిన తర్వాత నెక్స్ట్ డే ఇండిగోని ప్రిపేర్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను మీకు చూపిస్తున్న ఈ బ్రాండ్ నేను ప్రమోట్ చేయట్లేదండి. ఇది నా పర్సనల్ యూస్ కోసం మేము తీసుకున్నది. సో ఇది స్పాన్సర్డ్ వీడియో కాదు, ప్లీజ్ నోటీస్ చేయండి. ఓకే, ఇంకొకటి, నా వాయిస్ ఇలా ఉన్నందుకు ప్లీజ్ ఏమనుకోకండి, కొంచెం కోల్డ్ కఫ్ ఉంది. ఇంకా వీడియోలోకి వస్తే చూస్తున్నారు కదా, brand name pure natural indigo powder natural hair dye అండి.
అంటే ఫస్ట్ మీకు స్టార్టింగ్లోనే కనిపిస్తుంది కదా బ్రాండ్ నేము, అందుకనే నేను చెప్పట్లేదు. ఇది 100% natural, paraben free, sulphates free and so ISO certified company అండి. 100% ట్రస్ట్ చేయొచ్చు మనం. అండ్ ప్యాకేజింగ్ వచ్చి ఇలా ఉంది, మీకు కనిపిస్తుంది కదా. ఇందులో no chemicals, no preservatives, safe for hair and కూడా free of any harmful chemicals అండి. The best result కోసం హెన్నా పౌడర్ తర్వాత ఇండిగో యూస్ చేయాలి. అండ్ మనకి ప్యాకేజింగ్ బ్యాక్ సైడ్ మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఇచ్చారు. మనం ఎలా అప్లై చేయాలి, ఎలా మిక్స్ చేయాలి, ప్రాసెస్ ఏంటి అని కంప్లీట్గా ఇచ్చారు. అండ్ ఇంకో పాయింట్ ఇక్కడ మెన్షన్ చేశారండి. మీరు కనుక కెమికల్ ట్రీటెడ్ హెయిర్ డైస్ వేసుకుని అలాంటి హెయిర్ అనుకోండి, ఇది అంత ఎఫెక్టివ్గా మనకి పనిచేయదంట. It will be taking time, colour రావడానికి టైం టేకింగ్ ప్రాసెస్ అయిద్దంట. సో ఇది 180 సంవత్సరాల క్రితం నుంచి ఉన్న ఒక ఆయుర్వేదిక్ బ్రాండ్ అండి. మొత్తం కూడా వాళ్ళ కంప్లీట్ డీటెయిల్స్ అనేది ఇక్కడ ప్యాకేజింగ్ మీద ఇచ్చారు, మీరు చూస్తున్నారు కదా. సో ఇంకా ఇండిగో మిక్సింగ్ విధానం చూడండి. అండ్ ఇంకో విషయం ఫ్రెండ్స్, మీకు ఇండిగో మిక్సింగ్కి గాజు బౌల్ ఉంటే గనక అది the best అండి. నాకు ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు, సో నేను ఒక గిన్నెలోనే చూపిస్తున్నాను. మ్యాక్సిమం మీరు ఈ పౌడర్ని ప్రిపేర్ చేసుకోవడానికి గాజు బౌల్ కానీ గాజు కప్స్ ఉంటాయి కదా, అవి కానీ యూస్ చేయండి, ఓకేనా. యాక్చువల్లీ ఇట్లా కలపకూడదు, కానీ అయినా సరే చాలా బాగా వర్క్ అయింది, 100% వర్క్ అయింది. కానీ ఎందుకో తెలియదు గాజు బౌల్లోనే మిక్స్ చేయాలంటారు ఇండిగోని. సో ఇప్పటికైతే ఇట్లా కానిచ్చేద్దాం, ఓకేనా. ఇట్లా ఫస్ట్ ఏంటంటే మీ క్వాంటిటీ ఎంత కావాలో అంత తీసుకోండి. అందులో కొంచెం చిటికెడు సాల్ట్. సాల్ట్ ఎందుకంటారేమో, సాల్ట్ వేస్తే బాగా ఫార్మటేషన్ అయ్యిద్ది, కలర్ అనేది త్వరగా రిలీజ్ అయ్యిద్ది. అండ్ ఇంకొక విషయం, సాల్ట్ వేస్తే హెయిర్ లాస్ అయ్యిద్ది కదా అంటారేమో, అట్లా ఏం అవ్వదండి. నేను ఎన్నోసార్లు మా మదర్కి యూజ్ చేసి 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 మీకు ఇప్పుడు నేను చెప్తున్నాను, ఓకేనా. అప్పుడు నాకు ఛానల్ లేదు కదా, ఇప్పుడు నాకు ఛానల్ ఉంది కాబట్టి మీకు షేర్ చేస్తున్నాను, ఓకేనా. కొంచెం చిటికెడు సాల్ట్ వేసి గోరువెచ్చని నీళ్ళు, మరీ చల్లగా ఉండకూడదు, మరీ వేడిగా ఉండకూడదు. వాటర్లో మీ ఫింగర్ డిప్ చేస్తే మీకు హీట్ తెలియాలి.
ఆ టెంపరేచర్లో వాటర్ అనేది మీరు తీసుకోవాలి. అంటే చల్లగా ఉండకూడదు, మరీ చేయి కాలిపోయేటట్టు వేడి ఉండకూడదు. వాటర్ ఒకటి కరెక్ట్గా మనం వామ్ వాటర్ తీసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. నిజంగా ట్రై చేయండి. అండ్ ఒకసారి పోసేయకండి, ఇట్లా కొంచెం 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 పోసుకుంటా వాటరు వేసుకుంటా తిప్పుతూ ఉండాలి. చూసారా, నేను ఎన్నిసార్లు వాటర్ కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ వస్తున్నాను. ఎందుకంటే ఒకసారి వేసేసామనుకోండి జోరైపోయిద్ది కాబట్టి ఇట్లా చూసుకుంటా నీళ్ళు వేస్తూ ఉండాలి. అట్లా అది కాలుతుంది తెలుసా, నాకు అంత వామ్ ఉంది. అలా వామ్ వాటర్ వేసి మిక్స్ చేయాలి. అండ్ ఇంకొక విషయం ఫ్రెండ్స్, ఇందులో మీకు ఎక్స్ట్రీమ్లీ డ్రై హెయిర్ అనుకోండి, ఫ్రిజీగా డ్రై అండ్ డ్యామేజ్ హెయిర్ అనుకోండి, ఆ హెయిర్ మీద ఇది అప్లై చేశారనుకోండి ఇంకా డ్రై అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. మీకు ఈ విషయం కూడా చెప్తున్నా. సో అలాంటి హెయిర్ మీద మీరు అప్లై చేసుకుని మళ్ళీ నేను చెప్పానని అట్లా అనుకోకండి. అన్నిటికీ మీరు అగ్రి అయితేనే ఇది దీనికి వెళ్ళండి, ఓకేనా? లేదా మీరు మీ పర్సనల్గా మీరు ఎలా ఏం యూస్ చేస్తారనేది గో ఫర్ it, అదే ట్రై చేయండి, ఓకేనా?
లేదు అలాంటి వాళ్ళ కోసం ఒక టిప్ ఏంటంటే, మీరు ఇండిగోని మిక్స్ చేసేటప్పుడు కొంచెం పెరుగు, బాగా వెన్నపోసున్న పెరుగు తీసుకోండి. వెన్న వచ్చేది జిడ్డు జిడ్డుగా ఉండే పెరుగు తీసుకోండి. ఆ పెరుగు వేసుకుని బాగా మిక్స్ చేసేయండి. లేదు అంటారా, అలోవెరా జెల్ ఉంటుంది కదా, అలోవెరా ప్లాంట్ దగ్గరికి వెళ్ళి ఫ్రెష్ది కొంచెం గ్రైండ్ చేసుకుని 2 స్పూన్స్ యాడ్ చేయండి. మరీ ఎక్కువ యాడ్ చేసేయకండి, చాలా కొద్దిగా యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత ఇలా మిక్స్ చేసి, ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, గాలి వేయకుండా మూత పెట్టేసి దాని మీద కొంచెం బరువు పెట్టండి. నేను అల్లం దంచేది ఉంటుంది కదా, అది పెట్టాను. సో మీరు చూశారు కదా, ఇప్పుడు వీడియోలో నేను పెట్టాను. నా మాటలు వింటా మీరు చూడకపోతే మళ్ళీ ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి. అండ్ చూసారా ఎంత బాగా పైన కలర్ వచ్చిందో, అట్లా వస్తేనే ఒరిజినల్ ఇండిగో అని అర్థం. అట్లా బ్లాక్నెస్ రాకుండా ఉంటే అది డూప్లికేట్ పౌడర్ అని అర్థం. సో ఇండిగో పౌడర్ కంప్లీట్గా ఇట్లా మిక్స్ చేసుకోవాలి. అండ్ 5 మినిట్స్ మాత్రం మూత పెట్టి ఉంచాలి, 5 మినిట్స్ కంటే ఎక్కువ ఉంచకూడదు. సో ఇప్పుడు అప్లై చేయాలి. ఇది అప్లై చేసుకునేటప్పుడు కంపల్సరిగా గ్లౌజ్ అనేది వేసుకోవాలి, లేకపోతే చేతులు అంతా నల్లగా అయిపోతాయి, చండాలంగా ఉంటాయి. కాబట్టి గ్లౌజులు వేసుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక, హెల్ప్ఫుల్ అవుతే కనుక వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.